చంద్రబాబు నాయుడు గారు, ఎవ్వరు మీ పరువు తీయకుండానే మీకు మీరు మీ పరువు తీసేసుకుంటున్నారు. కొంతమంది ఈ ఆంధ్రాలో చాలా మంది మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఈ రోజున మిమ్మల్ని చీ అంటున్నారంటే గల కారణం ఎవరికెవరో కాదు, మీకు మీరే. మీరు చేసుకున్న ఈ తప్పుడు పనికి మిమ్మల్ని తప్పుడుగా ఎంచవలసిన పరిస్థితి వచ్చింది. అయ్యా, అందరూ మత మార్పులు ఏదో ఎర చూపించి, ఏదో చూపించి మత మార్పులు చేస్తారని మీరు చెప్తున్నారు. ఎలక్షన్స్కి లేనిపోయిన పథకాలన్నీ పెట్టి మీ వైపు తిప్పుకుని ఓట్లు కొల్లగొట్టుకోవాలని ఎన్నో ప్రయత్నాలు మీరు చేస్తారేమో కానీ మా క్రైస్తవులు ఎవ్వరూ చేయరు. మా క్రైస్తవులు చూపించిన ప్రేమ మీ వల్ల కాదండి, పేదల మీద చూపించడం అని. మా వాళ్ళు కుష్టి వ్యాధులు కానీ, అడుక్కునేవారు కానీ, తల్లిదండ్రుల్ని రోడ్ల మీద వదిలేసిన వాళ్ళు కానీ చేరదీసి ఎంతో ప్రేమగా బట్టలు లేని వాళ్ళకి బట్టలు, తిండి లేని వాళ్ళకి తిండ్లు, ఆశ్రయం లేని వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్నారంటే కేవలం మా క్రైస్తవుల వల్ల మాత్రమే జరుగుతుందని మీరు గ్రహించాలి. ప్రలోభానికి గురి చేసి మేము ఏదో చేసేవాళ్ళం కాదని మీరు గ్రహించాలి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికే మీ పరువు చాలా దిగజారిపోయింది. దయచేసి దీనికి స్పందించి మీరు మాకు కావలసిన రీతిగా మళ్ళా మీరు మాట్లాడతారని మేము ఆశపడుతూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాము.